మిమ్మును శ్రమపరచు వారి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే. రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. చాలాసార్లు చాలా వ్యక్తులు మనల్ని శ్రమ పె- పెడతా ఉంటారు. పరిస్థితులు మనల్ని బాగా బాధ పెడుతూ ఉంటది, లేకపోతే అనారోగ్యం మనల్ని కృంగదీస్తూ ఉంటది. కానీ దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నారు ఏంటంటే, ఆ శ్రమకు బదులు శ్రమ వారికి ఇస్తారు. కానీ మనకు శ్రమ పడుతున్న మనకు విశ్రాంతి ఆయన ఇస్తారు. అందుకనే మనం సహనం కోల్పోకూడదండి. ఆ వ్యక్తుల ద్వారా, కష్టం ద్వారా మనం బాధ పడకూడదు, దుఃఖించకూడదు. కానీ మనం ఎదురు చూడాలి. ఎందుకంటే దావీదు ఆ దేవుని కొరకే ఎదురు చూశారు. ఇంకా దేవుడు ఆయనకి ఏంటండి, అబ్సలోం నుంచి విడుదల ప్రకటించాడు. అబ్సలోము ఆయన్ని చాలాసార్లు బాధ పెట్టాడు, సౌలు చాలాసార్లు బాధ పెట్టాడు. కానీ ఆ శ్రమ నుంచి, కష్టాన్ని నుంచి దావీదు రెండంతలు దీవెన పొందుకున్నాడు. అదేవిధంగా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నారు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.